Good evening friends. ఈరోజు జరిగిన టెట్ ఎగ్జామ్ మధ్యాహ్నం జరిగిన పరీక్షలో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి సమాధానాలు తీసుకొని రావడం జరిగింది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, కొంతవరకు కంటెంట్ అయితే మీకు అందుతుంది. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ చూడండి, భాస్కర శతకం ఎవరు రాశారు? ఎవరంటే మారవి వెంకటయ్య. పూర్వ పరపదాల కలయికను ఏమంటారు? సంధి. పాల్కురికి సోమనాథుని రచనలు బసవ పురాణం. ఇక గడ్డి పర్యాయ పదాలు తృణము, పచ్చిక, కనువు, గరిక, పసరిక, తృణ ఇవన్నీ కూడా గడ్డికి సంబంధించి పర్యాయ పదాల కిందకి వస్తుంది. భానోదయం, భాను ప్లస్ ఉదయం. ఇదేమిటి, ఇది ప్లస్ ఏమిటి, ఇకార సంధి. ఇక్కడ క్రియరహిత వాక్యం రాజు ధనవంతుడు. కింద ఆప్షన్స్ ఇస్తారు. క్రియరహిత వాక్యం ఏదో గుర్తుపట్టండి అంటే అక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఇది రైట్ ఆన్సర్. సంధ్య వికృతి పదం ఏది? సంధ్య. తృణకంకణం కావ్యాన్ని ఎవరు రాసిరు? తృణకంకణం కావ్యాన్ని ఎవరు రాసిరు? రాప్రోలు సుబ్బారావు. గుణం నానర్థాలు స్వభావం, తక్షణం, అలవాటు, శీలము, సహజ లక్షణం ఇవన్నీ కూడా గుణానికి సంబంధించిన నానార్థాల కిందకి వస్తుంది. ఇక పౌరులు వ్యుత్పత్తి అర్థం. పౌరులు అనే దానికి మీకు తెలిస్తే కింద కామెంట్లో చెప్పండి. తరి అంటే అర్థం ఏమిటి? సాగు భూమి, తడి నేల. శాసనబద్ధ బిల్లు ఏది? ఇది కూడా తెలిస్తే కామెంట్ రూపంలో ఆన్సర్ని తెలియజేయండి. రంజాన్ పండుగను ఎవరు గుర్తుగా జరుపుకుంటారు? మహమ్మద్ ప్రవక్త గుర్తుగా రంజాన్ పండుగను జరుపుకుంటారు. ఎలాంటి రకపు బ్యాంకు ఖాతాలలో నుండి అనుకున్నప్పుడు విత్డ్రా చేసుకోవచ్చు? సేవింగ్స్ అకౌంట్, అట్లనే చెక్కింగ్ అకౌంట్, ఈ రెండు కూడా. ఇక సింహం వికృతి పదం ఏది? ఇది కూడా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రోజు వరకు నాకు అందినటువంటి క్వశ్చన్స్ ఇవి. మీకేమైనా తెలిస్తే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అవి మన ఫ్రెండ్స్తో షేర్ చేసినట్టయితే వాళ్ళకు కూడా తెలుసుకుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.